Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము యెహోవాను సన్నుతించుము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు నూట మూడవ కీర్తన ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు అని మనం చూస్తుంటున్నాం. ఈ కీర్తన దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ఉదయకాల వేళలో ఆయన కృపాసనం మీదకు వచ్చి దేవాతి దేవుడైనటువంటి ఘనుడు మహాఘనుడైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి పూజించి నమస్కరించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవాను సన్నుతించుము, యెహోవాను సన్నుతించుము అని మనము చూస్తూ ఉంటున్నాం. అవును, ఆయననే సన్నుతించాలి. ఎందుకంటే అక్కడ నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే పాత నిబంధనలో ఎక్కువగా మరి స్తుతించిన వాడు దావీదే. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము కూడా మనం గమనించినట్లయితే, యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలో నున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, ఆయన చేసినటువంటి ఉపకారములలో దేనిని మరవకుండా ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకంటే ఆయన ఉన్నతుడు, మహాగణుడు, మహోన్నతుడైనటువంటి ఆయన, సమస్త కార్యములు చేసినటువంటి ఆయన, తన మహత్తు గల మాట చేత కృపచేత మనల్ని రక్షించినటువంటి ఆయన, పరిశుద్ధుడైనటువంటి ఆయన, అద్వితీయుడైనటువంటి ఆయన, ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అవును, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము, పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము. కాబట్టి ఆ ఘనమైనటువంటి పరిశుద్ధమైనటువంటి నామాన్ని ఎలాగైతే దావీదు స్తుతించాడో, సన్నుతించాడో, అలాగ మనము కూడా ఆయన చేసిన ఉపకారములలో మనము కూడా జ్ఞాపకము చేసుకుని ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, ఎటువంటి సంకట ఎటువంటి సంకటములైనా కూడా, ఎటువంటి ఆపదలైనా కూడా, ఎటువంటి కష్టమైనా కూడా, ఎటువంటి దుఃఖమైనా కూడా, ఎటువంటి వ్యాధి అయినా కూడా, ఎటువంటి అనారోగ్యమైనా కూడా, దేది అయినా కూడా దాని నుండి తప్పించేవాడు, సంకటములన్నింటినీ కుదుర్చువాడుగా ఉన్నటువంటి ఆ దేవాతి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నాలుగవ వచనంలో గమనించినట్లయితే సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుతున్నాడు అని చెప్పేసి చూస్తున్నాం. అవును అవును ఒకప్పుడు ఆ సమాధిలో ఉన్నటువంటి, అంటే దూరములో ఉన్నటువంటి మనల్ని, కంపు కొడుతున్నటువంటి మనల్ని, మా అపవిత్రులమైనటువంటి మనల్ని, అపరాధులైనటువంటి మనల్ని, మరి సమాధికి జోగినటువంటి మనల్ని ఆయన దాని నుండి తప్పించిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఆ కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుతున్నాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ దావీదు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున అంతరంగమందున్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, ఈ ఉదయకాల వేళలో ఆయనను స్తుతించే వారముగా మరి మనం ఉండాలి. ఐదు విధాలుగా మనం చూస్తుంటున్నాం. యెహోవా దూతలు ఆయన స్తుతిస్తుంటున్నారు, ఆయన వాక్కు నెరవేర్చబడినట్లుగా చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, బలశూరులు అని కూడా చూస్తుంటున్నాం. యెహోవా సైన్యములు అని కూడా మనం అక్కడ గమనించగలుగుతుంటున్నాం. అంతేకాదు కానీ నాలుగోది గమనిస్తే ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులు అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు ఆయన సర్వకార్యములు ఆయన స్తుతిస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. నూట నాలుగవ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే నూట నాలుగవ కీర్తన ఒకటవ వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహాత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, అధిక ఘనత వహించిన వాడు, అందరితో ఆరాధించబడుతున్నవాడు, అంతేకాదు కోట్ల కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి ఆయన, ఆయన ప్రభావమును, ఆయన పరాక్రమమును, ఆయన బలమును, ఆయన శూర కార్యమును, ఆయన భీకరమైనటువంటి ఆ ఉన్నతమైన, ఆ మహోన్నతమైన, ఆ పరిశుద్ధమైన ఘనమైనటువంటి నామాన్ని మనము ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. పాత నిబంధన కాలంలో దావీదు ఎక్కువగా ఆయన స్తుతించినట్లుగా మనము చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ నూట ఐదవ కీర్తన నూట ఐదవ కీర్తన మూడవ వచనము కూడా మనం గమనించినట్లయితే, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలి. అంతేకాదు కానీ యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషం. అవును, ఆయన వెదకాలి. ఉదయాన్నే లేచి వేకోజాముని అరుణోదయమును చూడకముందే లేచి ఆయన సన్నిధిలో మోకరించి, ప్రభువా నీవే ఎంతో గొప్ప దేవుడవు తండ్రి, సకల ఐశ్వర్యములు సకల ఐశ్వర్యములు కలిగించినటువంటి గొప్ప దేవుడు, సకల సృష్టి యావత్తు కలుగు చేసినటువంటి గొప్ప దేవుడు, సమస్తమునకు ఆధారభూతున్నటువంటి గొప్ప దేవుడు, అయ్యా నీలాంటి వారు ఎవరున్నారని చెప్పేసి ఆయన నామమును మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన సన్నిధిని వెతికే వారంగా ఉండాలి. ఆయన పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని వెతికే వారంగా ఉండాలి. ఆయన మాటలు మనము నిత్యము చదువుకొని అవి హృదయాల్లో భద్రపరుచుకొని వాటి ప్రకారం మనం జీవించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అందును బట్టి కూడా ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలి. ఆయనను వెతుకు వెతుకువారు హృదయమందు సంతోషిస్తారు అని చెప్పి చూస్తుంటున్నాం. సన్నుతించుట అంటే స్తుతి కంటే ఎక్కువైనదిగా మనం చూస్తుంటున్నాం. మన ప్రాణము, మన అంతరంగమునున్న సమస్తము యెహోవాను, ఆయన పరిశుద్ధ నామమును ఎరిగి ఎవరికి వారు ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతరంగం మందున్న సమస్తము అనగా మనలో మన లోపలనున్న భాగాలన్నీ మనసు అంతా దేవుణ్ణి స్తుతించాలని మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ దేవుని గుణలక్షణాలను, దేవుని మంచితనాన్ని, దేవునికి దేవునికి తను తాను అర్పి అర్పించే స్తుతి అంతరంగములో నుంచి రావాలి. నిష్క నిష్కపటమైనదిగా ఉండాలి, కపటము లేనిదిగా ఉండాలి, నిష్కలంకమైనదిగా అంటే ఎటువంటి కలంకము లేనిదిగా ఉండాలి. కాబట్టి ఆయన అదే కోరుకుంటున్నాడు. ఆయన ఏం కోరుకుంటున్నాడు? హృదయంలో నుండి వచ్చి ఆ యొక్క స్తుతి ఆరాధన ఆయన కోరుకుంటున్నాడు. మంచి మనసుతో, శుద్ధ హృదయముతో ఆయన్ను ఎంతగానో మనము ఆయన గుణగణాలను, ఆయన మహిమాన్విత్వాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన పరిశుద్ధ నామమును మనము సన్నుతిస్తూ స్తుతిస్తూ ఆయన పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన మన ఎడల కనికరమును చూపించాడు, దయను చూపించాడు, దీర్ఘశాంతమును చూపించాడు, విస్తారమైన కృపా సత్యములు గల దేవాతి దేవుణ్ణి మనకు అనుగ్రహించాడు. కాబట్టి అట్టి కృపగల దేవుణ్ణి అట్టి మహోన్నతుణ్ణి మనం ఎంతగానో స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్న దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో మీ కృపాసనం మీదకి వచ్చి తండ్రి, మీరెంతో ఘనుడో ఎంతో ఉన్నతుడో ఆయన మీ నామమును స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.